నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ జైల్లో ఉంది మనం చూసాం. ఆల్రెడీ గతంలో కూడా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది రెండోసారి ఆయన జైల్లో ఉంటాం. సో తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే నందిగం సురేష్ వాళ్ళ భార్య, వైసీపీ కార్యకర్త వాళ్ళిద్దరు ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ ఒక ఆడియో అయితే బయటికి వచ్చింది. అది ఆ ఆడియో ఏంటో తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
Nandigam suresh arrest అయింది, జైల్లో ఉంది మనం చూస్తున్నాం. వాళ్ళ భార్య మాట్లాడేది ఒక వైసీపీ కార్యకర్తతో వాళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకోవటం, ఆ ఆడియో మనకి ఇప్పుడు విడుదలై బయటకు వచ్చింది. అది వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారంటే ఏం చెప్తాం?
ఒకసారి ఆయన అరెస్ట్ ఎందుకైనాడు ఇవన్నీ చర్చించే ముందు మీరు అడిగిన ప్రశ్నకు స్ట్రైట్గా ఆడియో కాల్ ఏం మాట్లాడినారో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. మన వీక్షకులు కూడా మంచి చెడ్డ చెప్తారు.
రెడ్డోడు బయటకు వచ్చేసాడు, కమ్మోడు బయటకు వచ్చేసాడు, అందరూ బయటకు వచ్చేసాడు, ఒక మాదిగోడు తప్ప.
నిజంగా అండి, అది మీరు చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు.
నేను నేను మీరు ఎన్నన్నా నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా, మీరు ఏమన్నా అనుకోండి. అంది కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మ నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలంతే.
సరే చేస్తాలే. అయ్యో ఆయన
విన్నారా?
నెక్స్ట్ ఆమె హోమ్ మినిస్టర్గా అవ్వాలనుకుంటుంది, ఏంటి కారణం ఏంటి
ఇప్పుడున్న ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వము అంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలా ఈవిడ చెప్పే ప్రకారం. ఆయన సీఎంగా ఉన్నప్పుడు హోమ్ మినిస్టర్ అవుతాను ఏమని చెప్తాను.
ఆమె అనుకోవడం?
ఈవిడ పేరు బేబమ్మ. ఇంకొంచెం ఏమనిందో ఒకసారి వినే ప్రయత్నం చేసి తర్వాత మాట్లాడదామండి.
ముందు లేకపోయింది.
ఆ లేదు లేదు లేదు, ఇది ఇందాక లాయర్స్ కూడా ఇదే మాట అన్నారు. మీరు అనుకుంటున్నారు.
నాక మన కోర్టు ఎదురుగా నిన్న సీఐ అయ్యాడు అన్న దగ్గర, జైలు దగ్గర నన్ను బొమ్మ ఇజ్రాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్నా. లోపలికి లోపలికి కదా, వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా. మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్లే మేడం, మీకేం బాధ లేదు
ఇవన్నీ కాదు, నేను ఎప్పుడు చెప్పాను నీకు ఈ మాట? అన్ని అరెస్ట్ అయినప్పుడు చెప్పా.
అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా? లేదు లేదు మేడం, రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది అయ్యా. కాకపోతే అలా అందరూ చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం పెచ్చదాన్ని. భగవంతుడు రాయాలి మేడం, మనుషులు అంటే కాదు, దేవుడు రాయాలి మన రాతలను.
మీ దేవుడు రాసేసాడు, మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం.
ఏమన్నారు ఆవిడ నో నోరుగలదన్న రాస మేడం నన్ను.
ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా?
ఆ
మీరు నమ్మరు, ఆయన బయటకు వచ్చిన తర్వాత బేబమ్మదే హవా సాగుతుంది, బేబమ్మ హవా సాగుతుంది, జగన్ బేబమ్మకే టికెట్ ఇస్తాడు, ఇంకా ఈ ఈయన సేవ చేసుకోవాల్సిందే లోపలుండి సురేష్ గారు.
నేను నోరుగలదన్నారా మేడం? నేను నేను ఎవరిని ఏం అననండి.
మీరా
అసలు ఏంటి ఏం జరుగుతుంది? నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే బేబమ్మ అంటే నందిగం సురేష్ వాళ్ళ భార్య బేబమ్మ పేరు, అయితే ఆమెకు హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వటం ఏంటి, దాని వెనక కారణాలు ఏంటి?
దాని వెనకాల కారణాల కంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ అయినాడు, స్వయాన భర్త ఆవిడ చూస్తే సోషల్ మీడియా వేదికగా ఆ సాక్షికి అనుగుణంగానో వైసీపీకి అనుగుణంగానో అనేక వ్యాఖ్యలు చేసింది. కూటమి ప్రభుత్వం తప్పు చేస్తుందని, లేకుండా అంటే ముఖ్యంగా మాదిగ బిడ్డలము అంటే ఎస్సీ బిడ్డలము అని చెప్పి కులాల ప్రతిపాదన అదే పనిగా తెస్తున్నారు. వీళ్ళకి ఇది పరిపాటు అయిపోయింది. నందిగం సురేష్ చేసింది గతంలో ఏం చేశాడో మనం చూస్తే కృష్ణా జిల్లా మొత్తం స్మాష్ అయ్యే విధంగా ఆ రోజున వరదలు వస్తే మొత్తం ఈ బోట్స్ నిండా ఇసుకు నింపి బ్యారేజ్ పైకి వదిలినాడు. ఆ రోజున ఏదన్నా తేడా జరిగింటే మొత్తం ప్రభుత్వం అస్తవ్యస్తం అయిపోయిందండి. వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఆ జిల్లాకు సంబంధించిన వాసులు చనిపోయి ఉండేవాళ్ళు. గతంలో ఇదే ఈయన ఎంపీగా ఉన్నప్పుడు అమరావతికి సంబంధించిన రాజధాని అక్కడ ఉండకూడదని చెప్పి అనేక చెరుకు తోటలు, అదేవిధంగా అరటి తోటలు ఇవన్నీ నరికేయడం జరిగింది. చెరుకు తోటలు అయితే రగలబెట్టేయడం జరిగింది. అక్కడ సిట్టింగ్ ఎంపీ అంత చెత్త పనులు చేయించా, దానికి ఆయన శిక్ష పడాలా? ప్రస్తుతం ఆయనకు బెయిల్ వచ్చింది దేంట్లో అంటే ఒక మహిళను ఆల్రెడీ చంపేశాడని చెప్పి అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నాడు. దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఆ కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడు, రిలీజ్ అయ్యి బయట ఉన్నాడు. ఈ సందర్భంలో బయట ఉన్నాడు కదా, టీడీపీకి సంబంధించిన రాజు అనే కార్యకర్తని చిత్రహింసలు పెట్టి కొట్టి దాంతో ఆయన పగ ఆవేశం చల్లారక ఇంటికి దొడుకోబోయి అక్కడ ఏది చేతులు కాళ్ళు కట్టేసి కిడ్నాప్ చేసేసారు. ఆ సమయంలో మనం ఇప్పుడు ఏదైతే ఆడియో కాల్ విన్నామో నందిగం సురేష్ యొక్క సతీమణి బేబమ్మ ఆమె పేరు, ఆవిడ కూడా ఇతని చితకబాదింది రాజు అనే వ్యక్తిని. ఎలాగోలా తప్పించుకొని బయటకు వచ్చి మాట్లాడినప్పుడు మనకు ఆ విషయాలన్నీ బయటకు అర్థమైంది. లేకుంటే అంటే అతను కూడా సమాజం నుంచి ఎలిమినేట్ అయిపోయింది, చనిపోయినవాడు ఈ టైంకి. సో వాళ్ళ సహజ నైజమే ఇది. ఇది మొత్తం చేసిన తర్వాత నా కులం అది, ఈ కులస్తుల్ని హింసించచ్చా అని అని చెప్పడం చాలా దారుణం, దుర్మార్గం. గతంలో విడదల రజని విషయంలో మనం చూసాము, లేకుండా ఉంటే ఆర్య వైశ్యులకు సంబంధించిన విషయంలో కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ చూసాం కదండి, జీవి ఆంజనేయులు గారికి సంబంధించి ప్రతిదీ కులాల ప్రస్తావన అనేది చాలా తప్పు, నీచం. ఇప్పుడు ముఖ్యంగా ఈ కాల్ యొక్క విశ్లేషణ మనం చేస్తే ఏమవుతుందంటే అండి, బేబమ్మ ఈవిడ సోషల్ మీడియా వేదికగా బాధపడుతుంది, సాక్షి ఓడిస్తే కన్నీటి పర్యంతం అవుతుంది. కానీ ఆవిడ లోగుట్టు ఎట్టున్నదంటే ఆ ఆడియో కాల్ లీక్ బట్టి మనకు అర్థమవుతుంది. విపరీతంగా నాకు చాలా ఆనందంగా ఉందండి అని చెప్పింది, మీరు విన్నారు కదా, అక్షరాల విన్నారు. సో వాళ్ళ హస్బెండ్ జైల్లో ఉండి ఆవిడతో పాటు సంసారం చేయకుండా ఉంటే ఆవిడ చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఇంక బాధ ఎక్కడ, వీళ్ళకు కేవలం మొగుడు అనేదిలే భార్య అనేదిలే, ఖచ్చితంగా వీళ్ళ నర నరాన వైసీపీలో ఉండేవాళ్ళు చాలా మందిలో నర నరాన డిఎన్ఏలో రాజకీయం అనేది వ్యాపించున్నది, ఖచ్చితంగా వ్యాపించున్నది. దీన్ని బట్టి అర్థమవుతుంది. వాళ్ళ భర్త జైల్లో ఉంటే మాజీ ఎంపీ, మనం రాజకీయాలు అతీతంగా చూద్దామండి, భర్త అక్కడ ఉంటే ఒక సహజంగా మనిషిగా చూస్తే భర్త ఆడ బాధల్లో ఉంటే జైల్లో ఉంటే ఏం తింటున్నాడో, ఒక సినిమాలో అరవింద సమేతలో ఒక పాట ఉంటుంది, ఏడబోయినాడో లేకుంటే ఏం తింటున్నాడో ఏదో పాట మనకు లిరిక్లు బాగా కాబట్టి చెప్పలేకున్నాను. కానీ అటువంటి పాట అంటే భార్యాభర్తల మధ్య సంబంధాన్ని ఆ విధంగా ఇప్పటికీ రాస్తూ ఉన్నారు. ఈ తరుణంలో అంత హ్యాపీ అని ఆమె చెప్పడము, రేపు జగన్మోహన్ రెడ్డి గారు మాదిగ కులస్తురాలను లేకుంటే మాల కులస్తురాలను ఈవిడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడము, ఆ ఎమ్మెల్యే అయిన తర్వాత మనం చూస్తాం ఆనవాయితీ ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తానంటే ఆయన ఏ తప్పులు చేసినా కూడా అది దళిత బిడ్డలకు పైకి పోయే విధంగా, లేకుండా ఉంటే బడుగు బలహీన వర్గాల పైకి పోయే విధంగా వాళ్ళకు పదవులు ఇచ్చి, గతంలో ఐదు మంది డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఉన్నారండి, వాళ్ళు ఒక్కరి పేరైనా మీరు చెప్పగలుగుతారా గుర్తుండి? ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే Pawan Kalyan గారు తట్టుక్కని చెప్పగలుగుతాం వాస్తవంగా. సో కేవలం వాళ్ళు ఆభరణం మాత్రమే, పదవుల ఆభరణం మాత్రమే. ఈవిడ చెప్పడం చూడు ఎంత ఆనందంగా ఉండదు, నేను హోమ్ మినిస్టర్ని అవుతున్నానని చెప్పి. భర్త అక్కడ ఆయన ఆయన ఈ కేసులో ఇరుక్కున్నాడు, రాజు అనే కేసులో ఒకరిని చంపిన కేసులో ఇరుక్కున్నాడు, ఆడ బోట్స్ని లక్షలాది మందిని చంపే విధంగా ఆయన విషపూరిత వాతావరణం ఏదైతే చేస్తాడో దాంట్లో ఇరుక్కున్నాడు. అనేక చోట్ల ల్యాండ్ సెటిల్మెంట్స్ ఉన్నాయి, పదుల సంఖ్యలో కేసులు రిజిస్టర్ అవబోతున్నాయి నందిగం సురేష్ పైన. ఆయన ఏ రోజు జైలుకి వస్తాడో తెలీదు, కనీసం ఒక ఇరవై రోజులు పైనే రిమాండ్ తీసుకున్నారు పోలీసు వారు. ఈ లోపు ఈవిడ ఇంత ఎగిరి గంతేస్తుందంటే నందిగం సురేష్ కన్నా బయటకు వస్తే ఆవిడకు విడాకులు ఇవ్వకుండా ఉంటే నందిగం సురేష్ క్యారెక్టరే వేస్ట్ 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 అని సాక్షాత్ వైసీపీ నాయకులు అనుకుంటున్నారు ఇవాళ.
మరి ఎందుకు ఇప్పుడు దాని వెనక కారణం ఏంటి? ఇంక వీళ్ళిద్దరు మాట్లాడుకోవటం ఏంటి అసలు? వాళ్ళ భార్య మాట్లాడ ఆయన జైల్లో ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళ భార్య మాట్లాడటం వైసీపీ కార్యకర్త, ఏం జరుగుతుంది వెనక ఇంకా?
వెనకేం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి బేసిక్ నైజమే ఇది అని చెప్పి అందరూ వైసీపీ కార్యకర్తల్లో తెలిసింది కాబట్టి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. నందిగం సురేష్ బయటకు వచ్చేదిలే, ఆ సింపతి వాడుకోవాలి మేము, ఆ సింపతి వాడుకొని ఇక్కడ ఎమ్మెల్యే ఖచ్చితంగా అవచ్చని కాన్ఫిడెన్స్ వెళ్ళకుండా అది. సో దళిత కార్డు మీద హోమ్ మినిస్టర్ అవుతానని చెప్పి ఆమె కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది. దీని అంతటికి భరోసా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు. సో నందిగం సురేష్ కన్నా పొరపాటున ఏదన్నా ఆరోగ్యం బాగాలేకన్నా చనిపోతే అది జగన్మోహన్ రెడ్డి గారికి జాక్పాటే. ఆ విధంగానే ఉన్నది ఈ విషయం చూస్తూ ఉంటే అండి. వాళ్ళ భార్య కూడా ఏడుస్తుంది, బాధపడుతుంది అని నేను అనుకోవట్లే. ఆయన ఆరోగ్యం బాగాలేదనో ఇంకా అటువంటి వాళ్ళు ఎవరైనా మీడియా ముందుకు వచ్చి కన్నా మాట్లాడుతుంటే సాక్షిలోనూ వేరే చోట ఖచ్చితంగా మనం అప్రమత్తంగా ఉండాలా. కేవలం డ్రామా డ్రామా ఉత్త డ్రామానే అది. క్లారిటీ ఆఫ్ మైండ్ ఉండాలి మనకు కూడా. సో చాలామంది మనం చూసాం గతంలో పోసాని కృష్ణమురళి గారి సతీమణి కూడా మీడియా ముందుకు వచ్చి బాధపడింది. దాంట్లో ఎంత నిజమో, నిజంగా బాధపడుతుందా లేదా అనేది అంత డీప్ విశ్లేషణ చేయాల్సిన పని లేదండి. కానీ వీళ్ళ మనస్తత్వాలు చూస్తే సమాజంలో భార్యాభర్తల మధ్య ఏం జరుగుతుందో అని చెప్పి భార్య భార్య పైన అనుమానం పడే విధంగా ఉండాలి, లేదా భర్త పైన భార్య అనుమాన పడాల్సిన పరిస్థితులు దాపరించాయి. ఇప్పుడు జైల్లో ఉన్నాడు కదా నందిగం సురేష్, ఈ ఆడియో కాల్ కన్నా ఆయన వర్క్ కన్నా వింటే, లేదా అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు ఎవరైనా అయ్యా మీ భార్య మాట్లాడింది ఈ మాదిరి నువ్వు జైల్లో ఉంటే ఆనందంగా ఉండాను అని ఆ మీ భార్య చెప్తానంటే ఆయన ఆయన జీర్ణించుకోగలుగుతాడా? నరకయాతనండి. ఆయన బయట సమాజానికి ఎంత తప్పులైనా చేసి ఉండొచ్చు, నేను కేవలం భార్యాభర్తల మధ్య సంబంధాల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. సో నందిగం సురేష్ వాళ్ళ భార్యకి విడాకులు ఇస్తారు అని ఏమంటే ఏమన్నా సమాజం కోసం ఇవ్వడేమో నేను చెప్పలేను, కానీ ఆల్మోస్ట్ ఆ పరిస్థితి అక్కడికి తీసుకెళ్ళిపోయింది. హోమ్ మినిస్టర్ కాస్త డైవర్స్గా మారిపోయిందని ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
Thank you.
ధన్యవాదాలు.